చేతులెత్తేసిన బోర్డు, చేవలేని సర్కార్. కృష్ణ జలాల వాటా సాధనలో పూర్తిగా వైఫల్యం. కోటాకు మించి తరలించిన ఏపీ మళ్లీ నీళ్ల కోసం పట్టు. చర్చల పేరిట సాగదీసి ఐదు రోజుల్లో ఏడు టీఎంసీల తరలింపు. పదహారు టీఎంసీల నూట పదహారు టీఎంసీల నుంచి అరవై మూడు టీఎంసీలకు దిగొచ్చిన తెలంగాణ చివరికి నలభై టీఎంసీలే వినియోగించుకునేందుకు అంగీకారం. ప్రశ్నార్థకంగా మారనున్న నాగార్జున సాగర్ ఆయకట్టు పరిస్థితి. చూసింలా, మనకు వచ్చేదేమో నూట పదహారు టీఎంసీలు, ఆఖరికి అరవై మూడు టీఎంసీల దగ్గరికే సరే తీ అన్నాడు. గురువుగారు కదా మరి, గురువుగారిని ఇబ్బంది పెట్టలేడు. గురువుగారి ముందు తలదించుకోవాల్సిందే తప్పించి గల్లా బట్టి గురువుగారిని అడగలేడు. కాబట్టి నూట నూట పదహారు టీఎంసీలు మనకు రావాల్సిన వాటా, మనకు రావాల్సిన వాటాలో కూడా మళ్ళీ సగమే కాడికే ఒప్పుకున్నాడు. మళ్ళా అరవై మూడు కాడికే అరవై మూడు టీఎంసీల కాడికే ఒప్పుకున్నాడు. అరవై మూడు టీఎంసీల కాడికి ఒప్పుకొని అరవై మూడు టీఎంసీలు అన్న వాడుకునే అవకాశం ఉన్నదా? లేదు. మళ్ళీ చివరికి నలభై టీఎంసీలే వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఏం లాభం మనం revanth reddy గారిని గెలిపించుకొని? మా మా సహచరుడు, నా మిత్రుడు, మా మా ఇద్దరంతటి అనుబంధం ఎవరికి లేదు, మేము చాన్ జాన్ జబ్బా దోస్తులం అన్నప్పుడు మరి జాన్ జబ్బా దోస్తులు అయితే నువ్వు పది టీఎంసీలు ఎక్కువ అడకచ్చుకోవాలి. కానీ నీ జాన్ జబ్బా దోస్తు కోసం మళ్ళీ తెలంగాణ రైతాంగాన్ని ఎండబెట్టే ప్రయత్నం చేస్తావా? తెలంగాణ నీళ్ళన్నీ ఎత్తుకపోతా అంటే సప్పట్లు కొట్టుకుంటా ఆ నాగార్జున సాగర్ దగ్గర ఈ విజిల్లు ఎత్తావా? గిందుకానా నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నది? అందం సందం లేనోడు మంచం నిండి ఉన్నట్టు పని శాతగానోని మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకొని ఇక్కడికి తీసుకొచ్చుకున్నాం మనం.